ప్రభుత్వం telangana రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా లేదా అన్న పరిస్థితిలో telangana ప్రజల్ని ఆగమ్య గోచరంగా నడిపిస్తూ ఈరోజు telangana ప్రజలను ఆగమాగం చేస్తున్న ఈ రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పాల్సిందిగా telangana ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు సిట్టు పేరు మీద మొట్టమొదటగా హరీష్ రావు గారిని, తర్వాత కేటీఆర్ గారిని, తర్వాత సంతోష్ గారిని, ఇప్పుడు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి telangana రాష్ట్ర ప్రదాత కేసీఆర్ గారికి సిట్టు పేరు మీద నోటీసులు పంపి హాజరు కావాలని చెప్పడం telangana 4 కోట్ల ప్రజలను అవమానించడమే. ఇది telangana ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఈ గుంపు మేస్త్రి, ఈ దండుపాలెం మూట telangana ప్రజలు నీకు అధికారం ఇచ్చింది, అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కానీ telangana నువ్వు అధికారంలోకి వచ్చి ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధింపుతో telangana ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా డైవర్షన్ politics చేస్తూ telangana ప్రజలను ఆగమాగం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా డైవర్షన్ politics చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ఏ ఓట్ల కోసము, నోట్ల కోసము ఈ నోట్ల కట్టలు తీసుకొని ఢిల్లీకి పంపే ప్రయత్నం చేస్తుంది తప్ప telangana ప్రజల అభివృద్ధి కానీ telangana ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చకుండా ఎప్పుడు డైవర్షన్ politics చేస్తున్న రేవంత్ రెడ్డికి ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారు. రాబో కాలంలో ఇప్పుడు జరిగే మున్సిపల్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే రీతిగా telangana ప్రజలు అన్ని మున్సిపాలిటీల్లో ఈ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టవలసిందిగా అందరికీ పేరు పేరున telangana ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై telangana.
telangana రాష్ట్ర నిర్మాత కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కేసీఆర్ గారు గౌరవంగా ప్రజాస్వామ్యబద్ధంగా 10 సంవత్సరాల telangana రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి ప్రజా తీర్పు మేరకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వారికి సహకరిస్తూ కనీసం వారితో మంచి కార్యక్రమాలు చేయాలని కోరడంతో భాగంగా ఇవాళ రేవంత్ రెడ్డి రోజుకొక నాటకాన్ని వేస్తున్నాడు. హామీలు తుంగలో దొక్కిండు, హామీలు పోయినాయి, పోయినా ఏ వర్గాన్ని కూడా మరి తను చెప్పిన హామీలు మాటలన్నీ మూటగట్టి మన కాళేశ్వరంలో వేసిండు. మరి కాళేశ్వరం లేదంటాడు, అభివృద్ధి జరగదంటాడు. దానికి సాక్ష్యం ప్రజలు ఇచ్చిన తీర్పు. 4 కోట్ల telangana ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చిండ్రో దాన్ని స్వీకరించిండు మన నాయకుడు, telangana నిర్మాత, telangana రాష్ట్ర రథసారథి కేసీఆర్ గారు. ఇవాళ సిట్ పేరని ఏదో ఏదో మాటలు చెప్తూ, కల్లిబుల్లి మాటలు చెప్తూ దాదాపు 2 సంవత్సరాల పాలనలో మాటలతోనే ఎలదిస్తున్నాడు. ఇది యావత్ telangana 4 కోట్ల ప్రజానికం గమనించింది. కేసీఆర్ రావాలి ప్రజా ప్రభుత్వంలో, తను ఏదైతే ప్రజాపాలన అన్నాడో కనీసం పేద ప్రజలకు, ముఖ్యంగా రైతులకు ఎవ్వరికి కూడా ఇచ్చిన హామీలు అమల్లో లేదు. సరే, ఏది ఏమైనా ఇది ప్రజాస్వామ్య యుగం. ప్రజాస్వామ్య పాలనకు కనీసం ప్రజలిచ్చిన తీర్పుకు గౌరవించాలి. 5 సంవత్సరాల పాలన ఏదైతుందో ఆయన చేయని, మళ్ళీ తర్వాత ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికల్లో ప్రజల అభిమానం సంపాదించి రాష్ట్రాన్ని మళ్ళీ ఒక తువ్వలో పెడదామనే ఆలోచనతోని కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మన telangana రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షుడు కేటీఆర్ కానీ వాళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఆ పాలనలో అసెంబ్లీలో మన శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో 39 మంది గెలిస్తే ఇవాళ 10 మందిని మళ్ళా పార్టీలకు ప్రలోభాలు పెడుతూ వాళ్ళని చేర్చుకున్నారు. ఒకవైపు సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తున్నది. ప్రజాస్వామ్యం అనే దానికి అర్థం లేకుండా కేవలం దోపిడీ రాజ్యాన్ని నడిపిస్తూ telangana ప్రజలను ఏదో అమాయకులు అనుకుని పరిపాలన సాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఒక్కడికేనా? మరి రేవంత్ రెడ్డి ఏదైతున్నాడో ఆ రేవంత్ రెడ్డి ఇలా ఇందిరమ్మ పేరు తీసుకొచ్చిండు, ఇందిరమ్మ ఇల్లు అంటుండు. ఎక్కడ చూసినా, ఏ గ్రామంలో చూసినా, ఏది చేసినా కూడా ప్రజాపాలన చక్కగా సాగుతలేదు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!